రైతులు సాధించితే దేనినైనా సంపాదించగలరు, విజయం సాధించగలరు. ఒక రైతు సెలెక్ట్ చేసుకున్న ఒక మంచి వ్యవసాయానికి సంబంధించిన పంటను సెలెక్ట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఒక రైతుకు ఆర్థిక ఇబ్బందులు ఎన్నో ఎదుర్కొంటున్న కాడి వదిలేయాలనుకున్న నిర్ణయానికి వచ్చాడు ఒక రైతు. తర్వాత లోకసాని పద్మారెడ్డి గారు అని ఒకరోజు పక్కనున్న చిన్నపాటి తండాకు బయలుదేరాడు. అక్కడ ఒక కూకుడు చెట్టు కనిపించింది తనకు. ఆ కూకుడు చెట్టును అక్కడ ఉన్న తండాలో ఉన్న గిరిజనులు దాని చుట్టూ కంచె కట్టి తర్వాత కాపాడుకోవడం కోసం గమనించాడు. కూకుడు వాడకం తగ్గుతున్న ఈ రోజుల్లో వీళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారన్న ప్రశ్న నేడు పద్మారెడ్డికి కోట్లు సంపాదించే రైతుగా మార్చింది. ఒక మిలీనియర్ ఫార్మర్ అవార్డును అందుకునే స్థాయికి తెచ్చింది. అది ఎలాగో అంటే ఆ పద్మారెడ్డి గారి సంబంధించింది ఎక్కడో కాదు, మన తెలంగాణ రాష్ట్రం నల్గొండ జిల్లా చందంపేట మండలం పోలేపల్లి మేనమామ ఇంట్లో ఉండి చదువుకునే పద్మారెడ్డి తన ఎనిమిదో తరగతిలో ఉండగా మేనమామ ఇంట్లో దొంగలు పడి దోచుకోవడంతో ఆ కుటుంబం చిన్నాభిన్నమై ఆర్థిక ఇబ్బందుల్లో పడ్డారు. అప్పుడు పద్మారెడ్డి కష్టాలు ఎన్నో పడ్డాడు. ఆ పంపు సంస్థలో ఏజెంట్గా పనిచేసి కొన్నేళ్ళు డీలర్షిప్ తీసుకొని ఆ పనులు చేస్తున్న వ్యవసాయాన్ని వదులుకోలేదు. ఏదో ఒక పంపు సెట్లో ఉండి ఆ వ్యవసాయాన్ని వదులుకోకుండా అయితే ఒకసారి రోడ్డు ప్రమాదానికి గురై మానసికంగా, ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడి తర్వాత ఎంత పైకెక్కిండో అంత డౌన్ అయిపోయాడు ఆ పద్మారెడ్డి గారు. దాని తర్వాత ఎక్కడ కూడా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఏమాత్రం లాభసాటి లేని వ్యవసాయాన్ని వదులుకోకూడదనుకున్నాడు. అంటే వ్యవసాయంలో ఏ రైతు కూడా నష్టం తప్ప లాభం అనేది ఉండదు. అలా అలా జరిగిన ఆర్థిక ఇబ్బందులు ఎన్నున్నా పద్మారెడ్డి ఏమాత్రం లాభసాటిగా లేకపోయినా ఆ వ్యవసాయాన్ని మార్చు వదులుకోకుండా ఉండేవాడు. అప్పుడు ముప్పై ఏళ్ళ క్రితం చుక్క సాగు చుక్క సాగునీరు లేక కటకటలాడే ఆ ప్రాంతం వెయ్యి అడుగులు తవ్వినా ఒక నీటి చుక్క కూడా వచ్చేది కాదు. అలాంటి ఆ నేల ప్రాంతంలో నీళ్లు పడేది కాదు. అలాంటి చోట దాదాపు మూడు వందల యాభై అడుగుల దాకా బోరు వేసినా ఫలితం లేకపోయింది. అందుకే ఆ నీటి ఎద్దడిని తట్టుకోవడానికి బత్తాయ, నిమ్మ అంటే ఆరుతడి పంటలు, బత్తాయి కానీ నిమ్మ కానీ ఇలాంటి ఆరుతడి పంటలను పండించడానికి తనకు ఒక ఆలోచన వచ్చింది. అప్పుడు కొన్నేళ్ళుగా ఎండిపోవడంతో నష్టాలు ఎన్నో వచ్చాయి. అంటే ఈ చిన్న తక్కువ నీటితో పండే పంటలను పండించిన నీరు సరిపోక తనకు చాలా కష్టాలు వచ్చినాయి. దాని తర్వాత పెట్టుబడి కానీ నీరు అవసరం లేకుండా రావాల్సిన ఆకుల ఎరుపుగా రావడానికి ఆలోచన చేసి అప్పుడు పద్మారెడ్డి గారు కూకుడుకాయ వ్యవసాయం, కూకుడుకాయ ద్వారా ఎన్ని రకాలుగా మనకు ఉపయోగాలు ఉంటాయి, ఎన్ని రకాలుగా దీనికి ఉంటాయి అనే పరిశోధన చేసుకుని దాని గురించి తెలుసుకొని ఆలోచనలు పడేసింది. అనుకోకుండా ఒకసారి కడియం నర్సరీకి వెళ్ళినప్పుడు అక్కడ కూకుడు మొక్కల్ని పక్కన పడేయడం గమనించాడు. అంటే ఆ ఒక నర్సరీకి, ఒక ప్రాంతంలో ఉన్న నర్సరీకి వెళ్ళి చూస్తే అక్కడ కూకుడు మొక్కలను బయట పడేయడం గమనించాడు. ఉచితంగా ఇచ్చిన ఎవరు ఆ మొక్కల్ని తీసుకెళ్ళకపోవడంతో అలా పడేశారని నర్సరీ వాళ్ళు చెప్పడంతో ఆ మొక్కల్ని తీసుకొచ్చి తను ఆ మొక్కల్ని తీసుకొచ్చి అంటే ఎలా అంటే ఆ ఫ్రీగా వచ్చిన మొక్కల్ని తీసుకొచ్చి తన పన్నెండు ఎకరాలలో నాటాడు. నాటడం తగ్గిపో నాటడం కన్నా వాడకం తగ్గిపోతుంటే ఈ కూకుడు కాయల్ని ఎవరు కొంటారు, నువ్వేం చేసుకుంటావని చాలామంది హేళనగా మాట్లాడుతూ పట్టించుకోలేదు. నాలుగేళ్ల పం నాలుగేళ్లకి పంట చేతికొచ్చాక ఆదాయం కళ్ళ చూశాడు. అంటే నాలుగేళ్ళు పంట పండించి చూసిన ఆ చెట్టును సంరక్షణ చేసిన తర్వాత ఆ పంట దిగుబడి వచ్చినాక ఎంతో కొంత ఆదాయాన్ని తన కళ్ళ చూశాడు. క్రమంగా సేంద్రియ పద్ధతిలో తన పండ్ల తోటలకి సాగు చేసి చేయడం మొదలుపెట్టాడు. అందులో ఆవుల్ని పెంచుతూ సేంద్రియ వ్యవసాయాన్ని, ఎరువుల్ని కూడా తయారు చేసుకుంటూ పద్మారెడ్డి గారు కూకుడు చెట్ల నుండి తేనె తేనె కూడా ఉత్పత్తి చేస్తున్నాడు. అంటే కూకుడు చెట్ల నుండి వచ్చే పూల మొక్కల నుండి వచ్చే తేనెను కూడా ఉత్పత్తి చేస్తున్నాడు. అంటే ఇలా అంచెలంచెలుగా ఆలోచనతో ఎదుగుతున్నప్పుడు తనకు కోట్ల రూపాయల ఆదాయాన్ని తీసుకొచ్చింది. ప్రతి సీజన్లో కూకుడుకాయల్ని అమ్ముతూ కోటిన్నర దాకా ఆదాయం పొందేవాడు పద్మారెడ్డి. పెట్టుబడి, పోషణ లేకుండా పెద్ద మొత్తంలో ఆదాయం పొందడం అందరినీ ఆశ్చర్యపరిచింది. కోవిడ్ తర్వాత కూకుడుకాయలకు సంబంధించిన రకరకాల ప్రయోజనాలు చేయడం మొదలుపెట్టాడు. అంటే కూకుడు కోవిడ్ వచ్చిన తర్వాత కూకుడుకాయ నుంచి రకరకాల ప్రయోగాలు చేయడం మొదలుపెట్టిండు. దాని ద్వారా వచ్చే ప్రయోజనాలు ఏంటి అనే దాన్ని కూడా తన గమనించడం స్టార్ట్ చేశాడు. మొదలుపెట్ట అంటే కూకుడు ఎరువుగా గాను, తర్వాత చీడ పట్టిన పురుగులకు క్రిమి సంహారక మందులకు పనిచేస్తుందని తెలుసుకొని గత మూడేళ్ళుగా కాయల్ని పొడిగా మార్చి ఎరువు ఎరువులాగా క్రిమి సంహారక మందులుగా తయారు చేయడం ప్రారంభించారు. అలాగే అన్ని రకాల పంటలకి ఒకే తరహా ఎరువులను, పురుగుల మందులు కూడా ఇవ్వడం కూడా ఈ పంటను బట్టి వాడే రోగాలను బట్టి కస్టమైజ్గా చేరనివ్వడం మొదలుపెట్టాడు. కిలో ఎరువును ఆ కూకుడుకాయ గింజలతో తయారైన ఎరువును కిలో ఎరువును వంద లీటర్ల నీటిలో కలిపి దాదాపు మూడు నాలుగు ఎకరాలకు సరిపడా ఈ పురుగుల మందుగా పిచికారీ చేయొచ్చు. అలాంటి దాన్ని కనిపెట్టాడు పద్మారెడ్డి గారు. తర్వాత తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, ఛత్తీస్గఢ్ ఇన్ని రాష్ట్రాలకు తన ఈ సేంద్రియ వ్యవసాయంలో పండించే రైతులకు ఇలాంటి ఆ క్రిమి సంహారక మందులు, న్యాచురల్గా క్రిమి సంహారక మందులను తయారు చేసి ఇవ్వడం మొదలుపెట్టాడు.
తర్వాత కిలో ఎరువుకు ఐదు వందలకు విక్రయిస్తూ నెలకి నాలుగు నుంచి ఐదు లక్షల రూపాయలు సంపాదించడం మొదలుపెట్టాడు. ఈ పన్నెండు ఎకరాలలో పండించిన పంటలో వచ్చిన ఈ క్రిమి సంహారక మందులకు సంబంధించిన న్యాచురల్గా కూకుడు గింజలతో తయారు చేసిన దాన్ని ఈ ఐదు రాష్ట్రాలకు అమ్ముతూ నెలకు నాలుగు ఐదు లక్షల రూపాయలు సంపాదించడం మొదలుపెట్టాడు. అంటే దీని ద్వారా ఒక రైతు సక్సెస్ అవ్వడానికి చాలా కష్టం ఉంటుంది, దాన్ని ఎంచుకునే మార్గం. అలా ఎరువులతో తన పొలాలలో బత్తాయి, జామ, కొబ్బరి సాగు ఏడాదికి ఇరవై లక్షల పైన ఆదాయం పొందుతున్నాడు. అంటే దాని పంటలో ఉన్న ఆ వేస్టేజ్ తోటి ఉన్న వాటిని ఆ మొక్కలకు ఆ ఎరువుగా మార్చి ఇరవై లక్షల రూపాయలు ఒక సంవత్సరానికి సంపాదన అంటే చాలా గొప్ప విషయం. ప్రతి ఒక్క రైతు తలెత్తుకునేలాగా ఈ యొక్క పద్మారెడ్డి గారి వ్యవసాయాన్ని చూసి మన రైతులందరూ కూడా ఇలాంటి కొత్త రకమైన పంటను పండించడానికి ప్రయత్నం చేయాలి. అలాగే ఈ బత్ ఈ బత్తాయితో పాటు జామ, కొబ్బరి సాగు చేసే వారికి ఎకరానికి ఇరవై లక్షల మీద సంపాదిస్తూ ప్రస్తుతం కుంకుడుకాయల పొడితో బట్టలు ఉతకడానికి, గిన్నెలు తోమడానికి, నేలను శుభ్రం చేసుకోవడానికి రకరకాల లిక్విడ్ కూడా తయారు చేయడం మొదలుపెట్టాడు. ఈ కూకుడి తర్వాత దీంతో పాటు ఈ కూకుడు మొక్కలకు సంబంధించిన నర్సరీని కూడా తన డెవలప్ చేసుకున్నాడు అతని వ్యవసాయ క్షేత్రంలో. పద్మారెడ్డి దేశంలోనే మొదటిసారి మొదటిసారిగా కూకుడు మొక్కల నర్సరీ కూడా ఏర్పాటు చేశాడు. నిజానికి కూకుడు గింజలు భూమిలో వేయగానే మొలకెత్తవు. గింజలు ప్రత్యేకమైన పద్ధతిలో ప్రాసెసింగ్ చేస్తే మాత్రమే కూకుడు గింజ మొలక వస్తుంది. ఆ రైతు ఇబ్బ ఇబ్బంది పడకూడదని నర్సరీని నిర్వహిస్తూ ఏడాదికి ఐదు లక్షల మొక్కలు విక్రయించాడు. అతని వద్ద ఉన్న పైనాపిల్ రుచి వాసన కలిగిన కూకుడు మొక్క ప్రతి ఒక్కరికి ఆకర్షిస్తున్నాయి. పద్మారెడ్డి ప్రయోగాలు నచ్చి కృషి విజ్ఞాన క్షేత్ర వ్యవ కేంద్రం వ్యవసాయ శాస్త్రవేత్తలు మరింతగా ప్రోత్సహించి మొదలుపెట్టారు. వారి ప్రతిభను ప్రతిభ మేరకే వ్యవసాయ కేంద్ర వ్యవసాయ ఆధ్వర్యంలో పనిచేస్తున్న భారత వ్యవసాయ పరిశోధన మండలి పరిశోధన మండలి ఐకార్ పద్మారెడ్డికి ఇటీవల నేషనల్ మిలి మిలీనియల్ ఫార్మర్ అవార్డును ప్రకటించింది. ఈ అవార్డు తెలుగు రాష్ట్రాల నుంచి ఈ ఏడాది ఒక పద్మారెడ్డికి ఎంపిక కావడం కూడా చాలా అదృష్టం. ఎందుకంటే ఈ పద్మ ఒక కూకుడు గింజ దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాల పాటు సాగు ఉంటుంది. ఇరవై ఐదు సంవత్సరాల్లో చాలా తక్కువ నీటితో కూకుడు గింజ మొక్క పెరుగుతుంది. కాబట్టి ఈ కూకుడు గింజ ద్వారా షాంపూలకు, సోపులకు, తర్వాత రకరకాల కంపెనీలు కూడా ఈ కూకుడు గింజలకు సంబంధించిన మెటీరియల్ కొనడానికి ముందుకొస్తాయి. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా తన వ్యవసాయ భూమిలో తక్కువ నీటితో పంటలు పండకుండా ఉన్న కొండలపైన, బండలపైన, తర్వాత వాగుల ఒడ్డు పంటి మన వ్యవసాయ భూమికి చుట్టూ కంచెలాగా ఉంచుకోవడానికి ఇలా మీకు నచ్చిన విధంగా ఈ కూకుడు గింజల వ్యవసాయాన్ని చేయొచ్చు. దీనికి సంబంధించింది కావాలంటే నల్గొండలో ఉన్న పద్మారెడ్డి గారి అడ్రస్ తెలుసుకొని తనను సంప్రదించితే మీకు కావలసిన కూకుడు గింజల వ్యవసాయం గురించి తెలియజెప్తారు. లేదనుకుంటే కూకుడు గింజలతో తన అవి ఫర్టిలైజర్ మందులు, క్రిమి సంహారక మందులను తయారు ఎలా చేస్తున్నాడు న్యాచురల్గా కూరగాయ మొక్కలకు అన్నిటికీ పండించేది దానిని వివరిస్తాడు. లేదనుకుంటే మీకు కూకుడు గింజలతో ఇన్ని లాభాలను తెలియజెప్తూ మీకు నర్సరీ నుండి మొక్కలను కూడా తను ఇస్తున్నాడు. దాన్ని మొలక ఎత్తిన మొలక ఎత్తిన మొక్కల్ని ఇవ్వడంతో పాటు దాని సంరక్షణ డీటెయిల్స్ కూడా అతను పద్మారెడ్డి గారు చెప్పబోతారు. కాబట్టి ఇలాంటి కూకుడు గింజల వ్యవసాయం గురించి తెలుసుకోవాలనుకున్నా, తన గురించి మాట్లాడాలనుకున్నా మీరు పద్మారెడ్డి గారిని సంప్రదిస్తే చాలా గొప్ప విషయం. ఇది ప్రమోషనల్ వీడియో కాదు, ఎందుకంటే దీనిని రైతు సోదరులు కొన్ని లక్షల ఎకరాలు తక్కువ నీటితో పంటలు పండించలేమని మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మిగతా రాష్ట్రాల్లో కూడా భూమిని వృధాగా ఉంచుతున్నారు. అలా వృధాగా ఉన్న నేలలో ఈ కూకుడు వ్యవసాయాన్ని చేస్తుంటే రైతు సోదరులకు ఆర్థిక ఇబ్బందులు ఉండకుండా, తర్వాత ఎంతో కొంత వారికి సపోర్ట్గా నిలబడుతుంది. కాబట్టి ఇలాంటి కూకుడు గింజల వ్యవసాయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేయండి. తర్వాత ఈ మొక్కకు పెద్ద మెయింటెనెన్స్ అంటూ ఉండదు, చాలా తక్కువ. ఒక్కసారి మొక్క పెరిగిందంటే మన ఇంటి ముందు వేప చెట్టును మనం ఏం మెయింటెనెన్స్ చేస్తామండి? వేప చెట్టుకి ఏదైనా మెయింటెనెన్స్ ఉంటుందా? కానుగ చెట్టుకి ఏదైనా మెయింటెనెన్స్ ఉంటుందా? ఉండదు. అలానే ఈ మొక్క కూడా చాలా జాగ్రత్తగా వస్తుంటుంది. దానికి ఒక మార్చ్, ఏప్రిల్, మే, జూన్ ఈ ఐదు నెలలు కాస్త నీటిని మనం సమకూరిస్తే చాలు. ఆ మొక్క చనిపోకుండా మొక్కకు కావలసిన నీటిని అందిస్తే మిగతా ఎనిమిది నెలలు ఆ వర్షాధారంగా పండిన దాంతో ఆ మొక్క ఎదగగలదు, పెరగగలదు. కాబట్టి ఈ కూకుడు వ్యవసాయానికి చాలా మంచిది. ఇది సీజనల్గా ఎప్పుడైనా మీకు అందుబాటులో ఉంటుంది కాబట్టి దీనికి మార్కెట్ తక్కువగా ఉన్నదనే భావన కూడా ఉండదు. ఇలాంటి వ్యవసాయాన్ని చేయాలన్న ఆలోచన ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పద్మారెడ్డి గారిని ఆదర్శంగా తీసుకొని మీరు ఈ వ్యవసాయానికి ముందుకు వస్తారని ఆశిస్తూ నమస్తే.